ఆ, రా. ఆ, ఓకేనా? ఆ, ఆ, ఆ. ఈరోజు అయిజ గ్రామ ప్రజలమైన మేము మున్సిపాలిటీకి సంబంధించిన వ్యక్తులము మిస్టర్ వీరేష్ గారిని సన్- సన్మానించడం జరిగింది. అయితే దీనికి ప్రధాన కారణము నిన్న ఐజాలో లైన్మెన్ ఒక లైన్మెన్ అంటే అవినీతికి సంబంధించిన విషయాల్లో వీరేష్ గారు ఏసీబీ వాళ్ళలో చిక్కినట్లు ఆయనను ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి ఆయన లంచం అడిగితే వాళ్ళు డిఎస్పీ గారిని ఆ, పోయి ఆడ మాట్లాడడం జరిగింది. లంచం తీసుకునే అధికారికి నిన్న రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నందుకు ఈ రోజు మేము ఆయన సన్మానించడం జరిగింది. ఇలాంటి వ్యక్తులు కూడా చాలా అరుదుకుంటారు. ఎప్పుడైనా కూడా ఏ వ్యవస్థలో కూడా అవినీతి ఫుల్ ఉంది. వాస్తవం చెప్పాలంటే ఒక ఇది ఒక్క చిన్న విషయము, ఈయన ఎవరు మన జీవరత్నం అంటే చాలా చిన్న అధికారి, ఒక చిన్న అధికారి ఇంత పెద్ద వ్యవహారం నడుస్తున్నారంటే భారీ ఎత్తున ఉన్నటువంటి అధికారులు, పెద్ద పెద్ద అధికారులు ఇంకా ఎట్లా ఉంటారో ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలా. ప్రతి వ్యవస్థకు కూడా కొన్ని చట్టాలు ఉంటాయి. ఆ చట్ట పరిధిలో ఎవరైనా పనిచేయాల్సిందే అధికారులు. కానీ అట్లా జరగడం లేదు. మొత్తం దేశం నిండా రాష్ట్రం నిండా అవినీతితో నిండిపోయింది. ఎక్కడ చూడు ఏ ఏ పని లేకున్నా కూడా, ఏ పని చేయాలంటే కూడా లంచంతో ముడిపడిన వ్యవహారం నడుస్తుంది కనుక ప్రజలు దీన్ని గమనించాలా. అయితే మంచి అధికారులు కూడా ఉండరు. వాళ్ళకి మనం జీవితంలో ఎప్పుడైనా కూడా సెల్యూట్ చేయాల్సిందే. మంచి అధికారులు చాలా తక్కువ ఉండరు. ప్రజాప్రతినిధులు దీన్ని మళ్ళా ప్రోత్సహిస్తున్నారా, ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నారా అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. ఈ దేశం ప్రతి సంవత్సరం పది నుండి పన్నెండు లక్షల కోట్లు అవినీతి ఈ దేశంలో జరుగుతుంది. ఈ అవినీతి కట్టి ప్రభుత్వాలు అరి- అరికడితే బ్రహ్మాండంగా ప్రజల పాలన చేయొచ్చు. ఎక్కడ కూడా ప్రజలు ఆ, ప్రభుత్వాలు అప్పులు చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజము, ఈ అవేర్నెస్ ఇప్పుడు వీరేష్కి ఎట్లా వచ్చిందో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండిస్తూ ఎట్లయినా కూడా మేము కూడా ఆ దిశలో ప్రయాణం చేయాలని ప్ర- ప్రజలు భావిస్తే అధికారులు అయినా ఇంకోరైనా భయపడి ఈ ఈ- ఈ సుఖం రాకుండా ప్రభుత్వాలు కూడా మంచి నిర్ణయాలు తీసుకొని బ్రహ్మాండంగా పాలన అందిస్తాయని మేము కోరుకుంటాము. ఇది doctor D M D Taher, vice chairman Red Cross Taher, Jogulamba Gadwal జిల్లా.